చేసినాక సో ఎంతమందికి అయితే వస్తుందని మనకి ఒక ఐడియా వచ్చినాక 1800 మెంబర్స్ దాన్ని మళ్ళీ మనము డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ అప్రూవల్తోని మనము ఆ శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో దాని తర్వాత మళ్ళీ మనము త్రూ డిపిసి ద్వారా ఆ ఏజెన్సీస్ని మనము సెలెక్ట్ చేసి ఆ ఏజెన్సీస్ ద్వారా మనము సోలార్ పంప్ సెట్స్ అనేటివి కూడా వాళ్ళకి పెట్టడం జరుగుతుంది. సో ఆ సోలార్ పంప్ సెట్స్, సో ఇది దీని ద్వారా ఏంటంటే ఇండివిజువల్ సోలార్ పంప్ సెట్స్ ఉంటాయి కాబట్టి మనము లైన్ వేయడం, ఎలక్ట్రిసిటీ లైన్ వేయడం ఇవన్నీ కూడా అవసరం ఉండదు. సో ఆ విధంగా మనం చేయాలి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే సర్వే. సర్వేలో మనం ఐడెంటిఫై చేయాల్సింది ఎంతమందికి ఇరిగేషన్ ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎంతమందికి లేవు. మనకి సోలార్ స్కీమ్ అనేది ప్రభుత్వం తీసుకొని వచ్చింది. సో దీంట్లో ఆల్రెడీ ఇందాక చెప్పినట్టు సో ఈ మెంబర్స్ అందరు కూడా ఉంటారు. సో ఫస్ట్ ఫార్మోస్ట్ మనము పంచాయత్ సెక్రటరీస్తోని, సో మనకి టోటల్గా ఉన్నారు ఎంతమంది అంటే 1800 మెంబర్స్ వరకు మనకు ఉన్నారు. సో ఆర్ఓఎఫ్ఆర్ పట్టాస్ ఉన్న వాళ్ళు. సో ఆల్రెడీ మనం ఇంతకుముందు ఆర్ఓఎఫ్ఆర్ పట్టాస్ ఆన్లైన్లో ఇచ్చినాం. సో ఆన్లైన్లో ఇచ్చినప్పుడు పంచాయత్ సెక్రటరీస్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు జాయింట్గా సర్వే చేసి మనకి అక్కడ వాటి ల్యాక్స్ లాంగ్స్ కూడా మొత్తము తీసుకొని దాని ప్రకారంగా మనము డిజిటల్ మ్యాప్ వేసి ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఇచ్చినాం. మండల్ లెవెల్ కమిటీ సబ్మిట్ చేయాలి. అది 15th June వరకు టైం ఉంది. మళ్ళా తర్వాత scrutiny and sanction of works 25th June లోపల by incharge minister approval 25th June లోపల అయిపోవాలి. 26th June నుంచి నెక్స్ట్ ఇయర్ 31st March వరకు ఈ వర్క్స్ అంతా కూడా ఎగ్జిక్యూషన్ అనేది మనకి చేయడం జరుగుతుంది. సో ఇది మనకి ఉన్న క్యాలెండర్. తర్వాత మండల్ లెవెల్ కమిటీలో ఎంపీడీఓ చైర్మన్ ఉంటారు. సో ట్రైబల్
వీళ్ళందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ అవుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఆర్ఓఎఫ్ఆర్ పటా ల్యాండ్స్ లోపల వాళ్ళకి అగ్రికల్చరే కాదు ల్యాండ్ డెవలప్మెంట్ అనేటువంటిది ఇంప్రూవ్ చేయడం గురించి 1 ఇయర్ తర్వాత అంటే ఒక క్రాప్ తర్వాత నెక్స్ట్ క్రాప్కి వాళ్ళ ల్యాండ్ అంతా కూడా అలా ఎంటీగా ఉండకుండా ఉండడానికి వాళ్ళ యొక్క ల్యాండ్ లోపల హార్టికల్చర్కి సంబంధించి కానీ ఫ్రూట్ ప్రొవైడింగ్ చేసేటువంటి ఫ్రూట్ ఈల్డింగ్ ప్లాంట్స్ కానీ అందులో డెవలప్మెంట్ చేసి వాళ్ళకి ఇయర్ మొత్తం ఫ్యామిలీ ఇన్కమ్ అనేటువంటి ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది.
ఆర్ఎఫ్ఆర్ పట్టాస్ ఉంటాయి. సో ఆర్ఎఫ్ఆర్ పట్టాస్ ఉన్న ట్రైబల్ కమ్యూనిటీ వాళ్ళకి సో సోలార్ పంప్ సెట్స్ వాళ్ళకి ప్రొవైడ్ చేయడం. సో మోస్ట్లీ వాళ్ళు రెయిన్ ఫెడ్ అగ్రికల్చర్ చేస్తూ ఉంటారు. సో రెయిన్ ఫెడ్ అగ్రికల్చర్ ఎందుకంటే నార్మల్గా ఫారెస్ట్ ఏరియాలో మనకి ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం, ఇవన్నీ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ అవన్నీ తీసుకోవడం కష్టం అవుతుంది. ఎవరైతే ఉన్నారో వీళ్ళలో ఎంతమందికి ఆల్రెడీ